మంత్రాలయం నియోజకవర్గంలో నామినేషన్ అనంతరం మీడియాతో గురువారం మధ్యాహ్నం ప్రత్యేకంగా మాట్లాడిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎస్ రాఘవేంద్రరెడ్డి నామినేషన్ కార్యక్రమంకు వచ్చిన 4 మండలాల కార్యకర్తలకు, నాయకులకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. మంత్రాలయం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో సమస్యలు ఉన్నాయని, ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను గెలిపించిన తర్వాత ప్రతి గ్రామంలో సమస్యలు లేకుండా చేసే బాధ్యత నాది అని ఎస్ రాఘవేంద్రరెడ్డి హామీ ఇచ్చారు. నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ మే 19న జరిగే పోలింగ్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి తనను అసెంబ్లీకు పంపించాలని ఎస్ రాఘవేంద్రరెడ్డి మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఓటర్కు తెలియజేస్తున్నానని తెలిపారు.
ఈరోజు ఒక బీసీ బిడ్డగా నామినేషన్ వేస్తుంటే నియోజకవర్గ నలుమూలల నుంచి వచ్చి నన్ను ఆశీర్వదించినటువంటి ప్రతి ఒక్కరికి నా పాదాభివందనం. ఈరోజు ఈ మంత్రాలయం నియోజకవర్గంలో అరాచకాల గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఏ మండలంలో కానీ ఏ గ్రామంలో కానీ ఫలానా పని శాశ్వతమైన పని చేశారా అంటే ఎక్కడ చేసిందేం లేదు. ఆయన లోపాలు పెట్టుకొని ఇతరుల గురించి మాట్లాడేటప్పుడు ఒక్కసారి ఆలోచన చేయాలి. మా కుటుంబం ఎవరికైనా ఫలానా కుటుంబానికి ద్రోహం చేసిందని చెప్పమను, నిరూపించమను. నేను రాజకీయాలకు శాశ్వతంగా దూరం అవుతా. నీవు చేసిన అరాచకాలు, నీవు చేసిన కబ్జాలు, నీ కుటుంబ సభ్యులు చేసిన కబ్జాలు చూపెట్టమంటావా? అది ప్రజలందరూ కూడా తెలుసు. నా కుటుంబం మీద నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే రౌడీలు తయారవుతారంట. ఈరోజు మీరు చేసే పని ఏం చేస్తున్నారట? ప్రతి మండలంలో ఒక నాయకుని మీరే పెట్టుకొని ప్రతి మండలం మా కుటుంబం ఎప్పుడైనా మా నాన్న ఒకటే చెప్పాడు, మన ఇంటికి శత్రువు వచ్చినా మనం న్యాయం చేయాల్సింది బాధ్యత మనది. ప్రజాసేవలో ఉన్నాం, రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు వస్తుంటారు, మంచి చెడ్డు. వాళ్ళని ఆదరించినప్పుడే ఒక నాయకుడు అవుతారు. కానీ ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా చేసినప్పుడు అది నాయకుల లక్షణమే కాదు. మా కుటుంబం ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు ఎవరు వచ్చినా ఆదరించిందే తప్ప ఈ రోజు ఆయన మాట్లాడిందంటే మంచిదే కాదు అది. ఇన్ని సంవత్సరాలు బీసీల ఓట్లు వేయించుకొని వాల్మీకులు ఓట్లతోనే నువ్వు ఎమ్మెల్యే అయినావు. ఆ రోజు వాల్మీకుల ఓట్లతో గెలిచినప్పుడు మీకు రౌడీజం వాల్మీకుల్లో కనపడలేదు. ఈ రోజు మాత్రం వాల్మీకి బిడ్డగా నేను ముందుకు వచ్చి పోటీ చేస్తుంటే వాల్మీకులు పోటీ చేస్తే రౌడీ రాజ్యం అవుతుందంట. ఏం మాట్లాడుతున్నావా నీకు అది మత స్థిమితం పడి మాట్లాడుతున్నావు. మంత్రాలయం నియోజకవర్గంలో అభివృద్ధి కోరుకుంటుంది, మార్పు కోరుకుంటుంది. అభివృద్ధి జరగాలంటే తెలుగుదేశం ప్రభుత్వానికి కుడి భుజంగా ఉండేది ఎన్డీఏ ప్రభుత్వం. ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. మంత్రాలయం నియోజకవర్గంలో రాఘవేంద్ర రెడ్డి ఎమ్మెల్యే అయినప్పుడే ఈ నియోజకవర్గం బాగుపడుతుందని నేను ఆశిస్తున్నా.